ఎప్పుడైనా సరే మొక్క దగ్గర ఈడ ఎత్తుగుండాల, చుట్టూ వాటర్ పోసుకునేకుండాల. ఒక చిన్న కొమ్మ అయితే విరిగిపోయింది, క్షమించండి. ఒక్క చెట్టు అయినా, రెండు చెట్లైనా, లేదంటే 100 చెట్లు పెంచే, ఓ 1000 రకాల చెట్లు పెంచే గార్డెనర్ అయినా, ఎవరైనా గార్డెనరే. ఇప్పుడు 10 మంది పిల్లలు ఉంటేనా తల్లి, ఒక్క పిల్ల ఉన్నా కూడా తల్లే కదా. అట్లా ఒక్క చెట్టు పెంచుకున్నా మనము గార్డెనర్సే, ఓకేనా? ప్రౌడ్గా చెప్పుకోండి, ప్రౌడ్గా ఒక్క చెట్టునైనా పెంచండి. ఎమోషన్లో ఏదో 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 డైలాగులన్నీ చెప్పేసినాను అంతే. చెట్లు చూస్తే మనకు అట్లా ఎమోషన్స్ వస్తాయి అన్నమాట. లైట్ తీసుకోండి, తప్పుంటే క్షమించండి. వీలైతే ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్రగడ్డ తుప్పు, తెల్లగడ్డ తుప్పుని స్టోర్ చేసి దానిలో నానబెట్టి ఆ రసం వేస్తే బాగా పెరుగుతాయంట గులాబీ చెట్లు. మనకైతే ఆ పద్ధతి తెలియదు కానీ పులిసిపోయిన పెరుగు, పసుపు ఇట్లాంటివి అయితే కొంచెం అప్పుడప్పుడు ఇస్తుంటాను, పేడ అట్లాంటివి. ఈ కిందది ఉంది కదా, దీంట్లో అయితే మనం వేరేటివి నాటుకోవచ్చు, అంటే శంకుపూలు అట్లాంటివి. తెలిసిందే మన కెమెరామ్యాన్లో అంతా ఎవరు ఉండరు, మనమే కెమెరామ్యాన్, మనమే ఆర్టిస్టు. మంచి మంచి నికాసైన చెట్లని తీసుకొని వచ్చింది. ఇంకా చూడండి, ఈ దానిలో నుంచి నేను ఎన్ని పువ్వులు తీస్తానో అన్ని పువ్వులు తీస్తాను అనమాట. నిజంగా అంటే చాలా బాగుంటాయి, అల్టిమేట్గా పూస్తాయి. ఎందుకంటే ఇవి ఎక్కువ పువ్వులు పూస్తాయి. మామూలు మన హైబ్రిడ్ ఉంటాయి చూడండి, మనం లాస్ట్ టైం తెచ్చుకున్నామే అవి హైబ్రిడ్. ఇవి దానిని పెంచడము, దాంట్లో ఒక్కరోజు నీళ్ళు పోయకపోయినా కూడా కష్టం. కానీ ఇవి అట్లా కాదు, ఇవి సర్వైవ్ అవుతాయి అనమాట. ఓ 2 రోజులు నీళ్ళు పోయకపోయినా. ప్లస్ అవి ఒక్క పువ్వు పూస్తే ఇది 5 పువ్వులు పూస్తాయి. ఒకసారి ఈ చెట్టుని చూడండి ఎన్ని మొగ్గలేసినాయో. అదనమాట సంగతి. మా మమ్మీ తెస్తే తెచ్చింది కానీ ఒక 3 చెట్లు మంచి నికాసైన చెట్లే తీసుకొని వచ్చింది. చూద్దాము ఇవి ఎన్ని చెట్లు కాస్తాయో, ఎన్ని పువ్వులు కాస్తాయి, ఎన్ని చెట్లు కాదు. ఆనందంలో మనకు మాటలు రావడం లేదనమాట. నేను దీనిని రీయూజ్ చేస్తాను. ఇది ఇవి చూసినారా, దీనిలో నేను రీయూజ్ చేస్తాను అనమాట. దీనిలోకి శంకు పూలు ఏవో ఒకటి పెట్టుకుంటాను, ఏం పడేయను. చాలా మంది లాస్ట్ టైం కూడా కామెంట్ పెట్టినారు ఈ డబ్బాలలో చిన్న చిన్న చెట్లు పెట్టుకోవచ్చు అని. సో ఖచ్చితంగా పెడతాను, మీరు చెప్పిన తర్వాత వినకోకుండా ఉంటానా చెప్పండి. అలాగే నాకైతే ఇది సడన్ సర్ప్రైజే, నేను ఊహించలేదు నాకు చెట్లు వస్తాయి అని. Hello, welcome to my channel. ఈరోజు ఒక 3 గులాబీ మొక్కలు అయితే తెచ్చుకున్నాను. యాక్చువల్లీ నేను అక్కడ చేద్దాం అనుకున్నాను కానీ మా మమ్మీ సర్ప్రైజ్గా తీసుకొని వచ్చింది ఈరోజు. సో 3 కలర్స్ అయితే తీసుకొని వచ్చినాము. ఇదిగో చూడండి, ఒకటైతే ఈ కలర్ అనమాట. ఇది కొంచెం మల్టీ కలరు, పింకిష్ లాగా ఉంది. ఈ ఒక్కొక్కటి 150 రూపీస్ 160 రూపీస్ అనమాట. ఇదొక కలర్ చెట్టు. అలాగే ఇక్కడ చూడండి రెడ్ కలర్లో ఉన్నాయి పువ్వులు. ఇవి ఎక్కువ పువ్వులు పూస్తాయి. చెట్టు కూడా చాలా హెల్దీగా ఉంది. అసలు ఫుల్ ఇంత హెల్దీగా చాలా బాగుందన్నమాట ఈ చెట్టు అయితే. ఇది ఒక 160 అనమాట. ఇదిగో చూడండి ఇక్కడ ఒక ఫ్లవర్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ అలాగే ఇక్కడ కూడా ఒకటి ఉంది. అండ్ ఇది ఏ కలరో తెలీదు, ఇంకా వైట్ అనుకుంటా, I don't think so. ఇవి కొంచెం క్రీపర్స్ లాగా వస్తాయి అన్నమాట.
ఇవి క్రీపర్స్ లాగా వస్తాయి, అలాగే పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి. సో అందుకే ఈ చెట్లు అయితే తీసుకొని వచ్చుకున్నాము. అండ్ యాక్చువల్లీ పెద్ద పెద్ద మొక్కలు తీసుకోవాలనుకున్నాం, కానీ ఇవి ఎక్కువ పువ్వులు వస్తాయి, కుంపట్లో ఎక్కువ రోజులు ఉంటాయి అనేసి ఈ చెట్లు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. అంటే నాకు కూడా తెలియదు, నేను కూడా తీసుకోవాలని ఏం కాదు, కానీ మమ్మీ తీసుకొని వచ్చింది, నాకు కూడా సర్ప్రైజ్ అయినా. ఇప్పుడు సాయంత్రం, ఇప్పుడు కొంచెం ఎండగా ఉంది చూడండి, ఫుల్ ఎండగా ఉంది. ఒక సాయంత్రం 4 అయిన తర్వాత మొక్కలు అయితే నాటేసుకుందాము. మంచి చెట్లు అయితే తీసుకొని వచ్చింది. నాకైతే ఇది సర్ప్రైజే అనమాట. మమ్మీ ఏదో జాకెట్లకి ఏదో సంథింగ్ జరీ వర్క్ ఏదో వేయించుకోవాలని సంథింగ్ తన క్లోతింగ్ పని మీద పోయింది. రిటర్న్ వచ్చేటప్పుడు మంచి చెట్లు అయితే తీసుకొని వచ్చింది. ఇవి నిజంగా అంటే చాలా పువ్వులు పూస్తాయి. ఒకసారి ఇది చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, డబల్ కలరు, చాలా క్యూట్ ఉంది చెట్టు. ఇది కొంచెం లిటిల్ బిట్ వాడిపోయినట్టుంది, కానీ మనం బతికిచ్చేసుకుంటాంలే. కొన్ని పూలు వాడిపోయినాయి. ఇది చాలా ఫ్రెష్గా ఉంది. దీని ఫ్లవర్స్ చూడండి, సో క్యూట్ కదా. ఇంక ఇవి పెట్టేద్దాము. ఇవి బాగా ఎక్కువ ఎక్కువ పువ్వులు వస్తాయన్నమాట. మంచి మంచి పువ్వులు మంచి మంచిగా వస్తాయన్నమాట. ఇటు సైడ్ చూడండి, ఇది కొంచెం ఇంకొక డిఫరెంట్ కలర్ ఉంది. అంటే దీనిలతో పోలిస్తే బహుశా వాడిపోయిన తర్వాత అట్టుందో ఏమో తెలియదు, కానీ చాలా బాగుంది చెట్టు అయితే. ఈ చెట్టు అయితే చాలా హెల్దీ ఉంది. మనం ఇంకా సాయంత్రం దీనిలోకి సర్మనీ చేసేద్దాము. అంటే దానిలోకి వేయాల్సినవి వేసేసి నీట్గా అయితే దేవుణ్ణి తలుచుకొని నాటేద్దాము. వచ్చే సంవత్సరం వరకు మంచిగా పూలు పోయేలా, వచ్చే సంవత్సరం వరకు కాదు ఇంకా 2-3 ఏళ్ళు అనేసి. ఈ చెట్టు తర్వాత నెక్స్ట్ స్టార్ ఐటమ్ ఇదే అన్నమాట. ఇది చూడండి, ఇది వైట్ అనుకుంటా, I don't think so, yellow white, వైటే creeper type అన్నమాట. ఇవి క్రీపరు కాదు, అలా అని చెట్టు కాదు, మధ్యలో ఉంటాయి. క్రీపర్కి క్రీపర్గా, చెట్టుకి చెట్టు లాగా అనమాట. యాక్చువల్లీ ఒక్కొక్క చెట్టు 160 రూపీస్ అంట. బహుశా ఈ టబ్బుకి తీసుకుంటారు వాళ్ళు డబ్బులు, అవసరం ఏం లేదు ఆ టబ్బులు. సరే దానిలో ఏవో ఒకటి చిన్నవి తీగల్లాంటివి అట్లా పెట్టేద్దాము, శంకుపూలు అట్లాంటివి. సో మొత్తానికైతే ఒక 3 చెట్లు అయితే తీసుకొని వచ్చింది మమ్మీ. నాకు కొంచెం డబ్బులు ప్లస్ టైము సేవ్ చేసింది అనమాట. అంటే ఇప్పుడు ఇంకా నాకు ఆల్మోస్ట్ ఇంకా 3 చెట్లు అయితే దొరికేసినాయి. సో కాబట్టి ఈ మూడింటిని అయితే సాయంత్రం నాటేసుకుందాము, అది కూడా చూపిస్తాను నాటేది. సో ఇంక ఇవి ఎట్లా పెరుగుతాయో, దీనిలో ఎట్లా చూసుకుంటామో అనేది కూడా ఇంకా రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ఇన్ని రోజులు బాగా చాలామంది మిస్ అయింటారు మన గార్డెన్ వీడియోస్. అంటే పెద్ద గార్డెన్ ఏం కాదు కానీ చిట్టి గార్డెనే, చిన్నదో పెద్దదో చెట్టు ఒకటో రెండో అన్నీ మనకెప్పుడు మనకి ముద్దే కదా. సో కాబట్టి చిన్న ఉన్నాయని తక్కువ ఉన్నాయని ఏం బాధపడకూడదు.
చిన్నవైనా పెద్దవైనా మంచిగా చూసుకోవాలన్నమాట మనము. చాలా మందికి చాలా పెద్ద గార్డెన్స్ అట్లంతా ఏం కాదు, ఒక్క చెట్టు ఉన్నా అది మన చెట్టు, మన బిడ్డ అన్నట్టు అంతే. ఓకే, మరి చూసేసినారు కదా, రెండైతే ఫుల్ హెల్దీ ఉన్నాయి, ఇది కూడా హెల్దీనే. సో ఇట్లా మంచి హెల్దీ చెట్లను తెచ్చుకొని నాటుకుంటే పూజకు కావాల్సిన పువ్వులన్నీ దొరికినట్టే అనమాట. సరే మరి ఇంకా దీనిలోనైతే నాటేసుకుందాము. అలాగే ఓల్డ్ వీడియోస్ చూడండి, చాలా ఉన్నాయి మనవి గార్డెన్ వీడియోస్. ఈ మధ్య కుకింగ్ వీడియోస్ ఎక్కువ చేస్తున్నాను అనుకోద్దండి, గార్డెన్ వీడియోస్ కూడా చేస్తాను, కానీ కుదరడం లేదు. అంటే చెట్లు అవన్నీ ఇంకా సమ్మరు, ఇంకా అది కాక నాకు పోయినప్పుడల్లా నచ్చవన్నమాట గులాబీ చెట్లు. కొంచెం మంచివి తెచ్చుకోవాలి కానీ ఆడే ఆల్రెడీ పోయి ఉంటాయి, దానిలో తెచ్చుకొని అవి ఎండిపోతాయో, నా వల్ల ఎండిపోయినాయి, అయ్యయ్యో ఎట్లబ్బా ఇప్పుడు నా తప్పు వల్ల పూల చెట్లు ఎండిపోయినాయని నాకు ఒక గిల్టు బాధ అవన్నీ అనమాట. సో అవన్నీ వద్దనేసే నేను హెల్దీగా ఉంటేనే తెచ్చుకుంటాను. ఓకే మరి ఇవి నాటేది చూపిస్తాను మీకు, ఓకేనా? సో మనం ఇంకా చెట్లను అయితే నాటేద్దాము. ఇప్పటికే చాలా లేట్ అయింది, నేనైతే చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఒక 3 మీడియం సైజ్ కుంపట్లలో అయితే ఉంచుతున్నాను. లాస్ట్ టైం ఇంకా పెద్ద చెట్లనే నాటినాను, కానీ ఇవి బాగా పూలనిస్తాయన్నమాట. ఒకసారి చూడండి ఎంత క్యూటు, ఆల్రెడీ చూపించేసినాను కదా. సో ఇంకా ఆకులు కూడా చూడండి ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయో, క్యూట్ క్యూట్గా. సో ఇంకా రండి చెట్లను అయితే నాటేద్దాము. యాక్చువల్లీ ఎర్రగడ్డ తుప్పు, తెల్లగడ్డ తుప్పుని స్టోర్ చేసి దానిలో నానబెట్టి ఆ రసం వేస్తే బాగా పెరుగుతాయంట గులాబీ చెట్లు. మనకైతే ఆ పద్ధతి తెలియదు కానీ పులిసిపోయిన పెరుగు, పసుపు ఇట్లాంటివి అయితే కొంచెం అప్పుడప్పుడు ఇస్తుంటాను, పేడ అట్లాంటివి. ఈ కిందది ఉంది కదా, దీంట్లో అయితే మనం వేరేటివి నాటుకోవచ్చు, అంటే శంకుపూలు అట్లాంటివి. ఓకే మరి ఫస్ట్ అయితే ఈ మొక్కని నాటేద్దాము, వైట్ మొక్కని. ఇప్పుడైతే దీన్ని నీట్గా తీద్దాం. స్లోగా తీసి ఒక నిమిషం చూపిస్తాను మీకు. మీకు తెలిసిందే మన కెమెరామ్యాన్లో అంతా ఎవరు ఉండరు, మనమే కెమెరామ్యాన్, మనమే ఆర్టిస్టు. ఇదిగో చూడండి, ఫస్ట్ అయితే మన్నుని గుల్లగుల్లుగా చేసుకోవాలా. అలాగే ఎక్కువ లోతుకు పెట్టకూడదు, వేర్లు పోవాలా. అలా అని మొత్తం పైన కూడా పెట్టేయకూడదు అనమాట. కొంచెం మీడియం సైజులో పెట్టాలా. నేను ఎట్లా అంటే కొంతమంది అడుగున పెట్టేస్తారు, అలా పెట్టడం వల్ల వేర్లు రావన్నమాట. సో కాబట్టి ఈ మాత్రం అయితే తీసుకున్న గోతి దీంట్లో అయితే పెట్టేద్దాం. ఇదిగో చూడండి, ఇలా ఎంత పర్ఫెక్ట్గా తీసేసినాను చూడండి, దీంట్లో నుంచి పర్ఫెక్ట్ తీసేసిన. మనం దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఒకసారి వేర్లు చూడండి, అసలు బయటకు వచ్చేసినాయి. నిజంగా అంటే నేను షాక్ అయినా ఈ వేర్లు చూసి, ఏందయ్యా కొంపదీసి చెట్టుని పోగొట్టినానా అని. బట్ కుంభట్లో నుంచి బయటకు వచ్చేసినాయి అనమాట వేర్లు. ఎలా వచ్చినాయంటే ఇది కొంచెం మంచి హెల్దీ అని అనమాట. సో ఇంకా ఆలస్యం లేకోకుండా నాటేసుకుందాం.
ఇదిగో చూడండి, నాటేసినాను. ఎప్పుడైనా సరే మొక్క దగ్గర ఈడ ఎత్తుగుండాల, చుట్టూ వాటర్ పోసుకునేకుండాల. ఒక చిన్న కొమ్మ అయితే విరిగిపోయింది, క్షమించండి. ఏమంటారు, ఇదిగో చూడండి, ఒక కొమ్మ అయితే విరిగిపోయింది, క్షమించండి. సరే మరి ఇది చూసినారా ఎంత బ్యూటిఫుల్గా నాటేసినామో. ఇంకా రోజు వాటర్ పోసేసుకోవడమే. మిగిలిన రెండు చెట్లను కూడా ఇలాగే నాటేసి మీకు చూపిస్తాను. ఇలా అయితే నీట్గా కలుపుకోవాలన్నమాట. బాగా గుల్ల గుల్లగా చేసుకోవాల ఉంచుకునేటప్పుడు. చూసినారా, ఫైనలీ మన చెట్లను అయితే పెట్టేసినాం అనమాట. మూడు ముద్దుగుమ్మల్ని, మల్టీ కలర్ మధ్యలోది, తర్వాత ఇక్కడ రెడ్, అదే మెరూన్ రెడ్, ఇంకా వైట్ అన్నమాట. చూద్దాము ఇవి ఎన్ని చెట్లు కాస్తాయో, ఎన్ని పువ్వులు కాస్తాయి, ఎన్ని చెట్లు కాదు. ఆనందంలో మనకు మాటలు రావడం లేదనమాట. నేను దీనిని రీయూజ్ చేస్తాను. ఇది ఇవి చూసినారా, దీనిలో నేను రీయూజ్ చేస్తాను అనమాట. దీనిలోకి శంకు పూలు ఏవో ఒకటి పెట్టుకుంటాను, ఏం పడేయను. చాలా మంది లాస్ట్ టైం కూడా కామెంట్ పెట్టినారు, ఈ డబ్బాలలో చిన్న చిన్న చెట్లు పెట్టుకోవచ్చు అని. సో ఖచ్చితంగా పెడతాను, మీరు చెప్పిన తర్వాత వినకోకుండా ఉంటానా చెప్పండి. అలాగే నాకైతే ఇది సడన్ సర్ప్రైజే, నేను ఊహించలేదు నాకు చెట్లు వస్తాయి అని. సర్ప్రైజ్గా తీసుకొని వచ్చిన చాలా మంచి మంచి నికాసైన చెట్లని తీసుకొని వచ్చింది. ఇంకా చూడండి, ఈ దానిలో నుంచి నేను ఎన్ని పువ్వులు తీస్తానో అన్ని పువ్వులు తీస్తాను అనమాట. నిజంగా అంటే చాలా బాగుంటాయి, అల్టిమేట్గా పూస్తాయి. ఎందుకంటే ఇవి ఎక్కువ పువ్వులు పూస్తాయి. మామూలు మన హైబ్రిడ్ ఉంటాయి చూడండి, మనం లాస్ట్ టైం తెచ్చుకున్నామే అవి హైబ్రిడ్. ఇవి దానిని పెంచడము, దాంట్లోకి ఒక్కరోజు నీళ్ళు పోయకపోయినా కూడా కష్టం. కానీ ఇవి అట్లా కాదు, ఇవి సర్వైవ్ అవుతాయి అనమాట. ఓ 2 రోజులు నీళ్ళు పోయకపోయినా. ప్లస్ అవి ఒక్క పువ్వు పూస్తే ఇది 5 పువ్వులు పూస్తాయి. ఒకసారి ఈ చెట్టుని చూడండి ఎన్ని మొగ్గలేసినాయో. అదనమాట సంగతి. మా మమ్మీ తెస్తే తెచ్చింది కానీ ఒక 3 చెట్లు మంచి నికాసైన చెట్లే తీసుకొని వచ్చింది. సరే మరి మొత్తం అయితే నాటేసినాను, కిందంతా గలీజ్ చేసినాను. వస్తే తిట్టేస్తుంది, నీకు చెట్లు అందుకే తెచ్చి ఉంటుంది కాబట్టి ఇదంతా క్లీన్ చేసేసి అవైతే నీట్గా పెట్టేసుకొని ఇంకా వాటర్ పోసుకొని పెంచేసుకుంటాను అనమాట. మీరు కూడా అంతే, ఒక్క చెట్టు అయినా 2 చెట్లైనా లేదంటే 100 చెట్లు పెంచే, ఓ 1000 రకాల చెట్లు పెంచే గార్డెనర్ అయినా ఎవరైనా గార్డెనరే. ఇప్పుడు 10 మంది పిల్లలు ఉంటేనా తల్లి, ఒక్క పిల్ల ఉన్నా కూడా తల్లే కదా. అట్లా ఒక్క చెట్టు పెంచుకున్నా మనము గార్డెనర్సే, ఓకేనా? ప్రౌడ్గా చెప్పుకోండి, ప్రౌడ్గా ఒక్క చెట్టునైనా పెంచండి. ఎమోషన్లో ఏదో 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 డైలాగులన్నీ చెప్పేసినాను అంతే. చెట్లు చూస్తే మనకు అట్లా ఎమోషన్స్ వస్తాయి అన్నమాట. లైట్ తీసుకోండి, తప్పుంటే క్షమించండి, వీలైతే ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.